మానవత్వం చాటుకున్న ఎమ్మెల్యే అమిలినేని రోడ్డుపై అనారోగ్యంతో పడిపోయిన వ్యక్తిని చూసి ఆపి అతడిని ఆసుపత్రికి పంపిన ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం నుంచి తూర్పు కోడిపల్లి గ్రామంలో జరుగుతున్న మహర్షి వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ కోసం వెళ్తుండగా రింగు రోడ్డులో నిర్లిప్తంగా పడి ఇబ్బంది పడుతున్న వ్యక్తిని గమనించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తన వాహనాన్ని ఆపి తన సిబ్బంది సాయంతో అతడిని పైకి లేపి మంచినీళ్లు అందించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మదనపల్లికి చెందిన సురేష్ అని అనారోగ్యంతో కింద పడిపోయాడని చెప్పడంతో మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వాహనంలో తరలించారు. దీంతో రోడ్డుపై వెళ్తున్న వారు చూసి ఎమ్మెల్యే మానవత్వాన్ని చాటుకున్న గొప్ప వ్యక్తిని హర్షిస్తున్నారు.
ఎవరో పాపం ఇట్లా
ఇట్లా అనుకుంటున్నాను మేము అందుకోసం.
ఆడ కూర్చోబెట్టినాము, ఆయన మళ్ళీ వచ్చి.
ఏ ఊరు పెద్దనా?
మదనపల్లి.
మదనపల్లె.
ఏం ప్రాబ్లము? ఎందుకు ఇట్లా వచ్చినావు?
కొడుకు కోడలు చలికెరలో ఉన్నారు.
చెల్లికేరులో ఉన్నారా కొడుకు?
డబ్బులోకి వెళ్ళింటే ఆ పెండ్లో మాట ఇంకొని నువ్వు ఎవరు సంబంధం లేదండి. 3 రోజుల నుంచి నడుచుకుంటూ వస్తున్నాను, నడుచుకుంటూ వస్తున్నాను.
హాస్పిటల్కి పంపించండి. ఇప్పుడు పంపిస్తున్నారమ్మా సారు.
నాకు ఊరికి పోవడానికి ఛార్జ్ లేక డబ్బులు లేవు.
నీకు చేస్తాం, ఎమ్మెల్యే సార్ వచ్చారు.
ఛార్జీలకి డబ్బులు లేవు నాయనా.
ఇస్తారు ఇస్తారు. ఎమ్మెల్యే గారు వచ్చారు, నీకు అంతా చేస్తారు. హాస్పిటల్ పంపించి చూపించి పంపిస్తారు. హాస్పిటల్లో పంపిస్తారు, చూపించుకో గవర్నమెంట్ హాస్పిటల్.
లేదు నాయన, చూపించుకుంటా.
లే, ఇప్పుడు పో, ఇప్పుడు పోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకో.
ఇప్పుడు హాస్పిటల్
సార్ చెప్తున్నారు విను.
ఇట్లా పాపం అల్లాడిపోతున్నా.
సారు. సారు.
అయ్యా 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 అయ్యా.